కూడా ఒకనికి కలిగిన యెడల యాజకుని యొద్దకు రావలెను.
కుష్టుపొడ ఒకనికి కలిగిన ఎడల యాజకుని యొద్దకు వాణ్ణి తీసుకొని రావలెను.
యాజకుడు వాని చూడగా తెల్లని వాపు చర్మమందు కనబడిన యెడల అది వెంట్రుకలను తెల్లబరిచిన యెడల వాపుతో పచ్చి మాంసం కనబడిన యెడల అది వాని దేహ చర్మమందు పాతదైన కుష్ఠము గనక యాజకుడు వాడు అపవిత్రుడని నిర్ణయింపవలెను నిర్ణయింపవలెను నిర్ణయింపవలెను
యాజకుడు వాణ్ణి చూడగా తెల్లని వాపు చర్మమందు కనబడిన ఎడల అది వెంట్రుకలను తెల్లబరిచిన ఎడల వాపుతో పచ్చి మాంసము కనబడిన ఎడల అది వాని దేహ చర్మమందు పాతదైన కుష్ఠము గనుక యాజకుడు అపవిత్రుడని అపవిత్రుడని నిర్ణయించవలెను. ఓకేనా? రైట్. పదిహేడు వచనం. యాజకుడు వారిని చూడగా ఆ పొడ తెల్ల బారిన ఎడల,
యాజకుడు వాని చూడగా ఆ పొడ తెల్లబారిన యెడల యాజకుడు ఆ పొడ పవిత్రమని నిర్ణయింపవలెను.
తెల్ల బారని ఎడల కదా, బారిన ఎడల, ఓకే, బారిన ఎడల వాడు పవిత్రుడు. ఓకే రైట్. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి. దయగలిగిన తండ్రి, ప్రేమిస్తున్న దేవా, మీ కుమారుణ్ణి మాత్రమే బయలుపరచండి, మా ప్రభువును మాత్రమే హెచ్చించండి. ఇది దుర్గములు కూలిపోయే రాత్రి, మేము స్థాపించబడే రాత్రి. శబరఘదలన నీ కనికరాన్ని, నీ ప్రత్యక్షతను దయచేయమని యేసు ప్రభునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, యాజకుడు చూసి నిర్ణయిస్తున్నాడు ఏమని? పవిత్రుడా అపవిత్రుడా అనండి ఒకసారి, పవిత్రుడా అపవిత్రుడా అని. అయితే క్రొత్త నిబంధన యాజకత్వము అనేది పవిత్రతను మాత్రమే కనబరిచే యాజకత్వం. ఓకేనా? చెప్పండి చెప్పండి ఒకసారి. క్రొత్త నిబంధన యాజకత్వం. ఇప్పుడు ఇక్కడ చదివిన యాజకత్వంలో రెండు ఉన్నాయి. ఏమేమి చెప్పాలన్నా? ఒకటి పవిత్రుడా, రెండవది అపవిత్రుడా అని డిసైడ్ చేయాలి. ఎవరు డిసైడ్ చేయాలా? యాజకుడు. అయితే నూతన నిబంధన యాజకత్వంలో, నూతన నిబంధన ప్రత్యక్షతలో బెటర్ కవనెంట్ అన్నాడు, శ్రేష్టమైన కవనెంట్ అన్నాడు. ఏమన్నాడు? శ్రేష్టమైన నిబంధన అన్నాడు. ఎందుకు క్రొత్త నిబంధన శ్రేష్టమైంది అని అంటే, క్రొత్త నిబంధనలో మనం ఎలా ఉన్నామో కనబరచట్లేదు. మనం ఎలా ఉన్నామో ఆయన కనబరచట్లేదు, లేదా ఎలా ఉన్నామో చెప్పట్లేదు. ఆయన ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నను మనం వచ్చింది ఆయన యొద్దకు కాబట్టి we are sanctified అన్నాడు ఒకసారి. మనం ఏమయ్యాం? నేను పవిత్రపరచబడ్డాను అనండి గట్టిగా గట్టిగా, ఆమేన్. ప్రియులారా, మనల్ని పవిత్రపరిచిన నిబంధన చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం.
ఈయన ఎనిమిది ఆరు.
అవును, ఎనిమిది ఆరు అన్న.
ఈయన అయితే ఇప్పుడు మరీ ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమించబడిన
ఈయన అయితే ఇప్పుడు మరి ఎక్కువ వాగ్దానములకు మరి ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమించబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు గనుక మరి శ్రేష్టమైన సేవకత్వం పొంది ఉన్నాడు.
నియమించబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరీ శ్రేష్టమైన సేవకత్వం పొంది ఉన్నాడు.
అనండి ఒకసారి, మరి ఎక్కువైన వాగ్దానములను బట్టి.
మరీ ఎక్కువైన వాగ్దానములను బట్టి
చెప్పండి చెప్పండి, వాగ్దానములను బట్టి మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు గనుక మరి శ్రేష్టమైన సేవకత్వం పొంది ఉన్నాడు.
వాగ్దానములను బట్టి మరీ ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి.
ఓకేనా? Better covenant, better service. Amen. Better covenant, better service. ఎందుకు ఇది బెటర్ సర్వీస్ అని అంటే ఆయన మనకు వాగ్దానములు ఇస్తున్నాడు కాబట్టి. ఏమిస్తున్నాడన్నా? ఇప్పుడు మనం చదివిన లేఖనంలో అది తెల్ల బారకపోతే, అది పొడగా ఉంటే అది కుష్ఠము అని డిసైడ్ చేయాల్సింది ఎవరు? డిసైడ్ చేయాల్సింది ఎవరు? అంటే ఆ నిబంధనలో ఏం ఆరోపించబడుతుంది? పాపము ఆరోపించబడుతుంది, పాపి అని నిర్ణయించబడుతుంది, అపవిత్రుడు అని నిర్ణయించబడుతుంది. కానీ దిస్ కవనెంట్లో, ఈ కవనెంట్లో మాత్రం ఏం నిర్ణయించబడుతుంది అని అంటే మనము పరిశుద్ధులము అని నిర్ణయించబడుతుంది. కాబట్టి ఈ నిబంధనని ఏమన్నారు? Better covenant. చూడండి ఒకసారి ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
హెబ్రీ.
అవునన్నా, హెబ్రీ.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవిస్తున్నాడు గనక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షముగా విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడు. ఇంకానా పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు.
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును ప్రత్యేకముగా ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన మనకు సరిపోయిన వాడు.
హల్లెలూయా. చెప్పండి చెప్పండి, మనకు సరిపోయిన యాజకుడు అనండి, మనకు సరిపోయిన యాజకుడు అనండి.
మనకు సరిపోయిన మనకు
ఇప్పుడు ఆ యాజకుడి కంటే ఈ యాజకుడు ఎందుకు శ్రేష్ఠుడు? ఆ యాజకుడు ఆరోపిస్తున్నాడు, ఈ యాజకుడు విడిపిస్తున్నాడు. ఆ యాజకుడు భూమి మీద ఉన్నాడు, ఈ యాజకుడు పరలోకమున గుడారంలో ఉన్నాడు. ఇది శ్రేష్టమైన నిబంధన సంబంధమైన సేవకత్వం. అది భూలోక సంబంధమైన, అది క్షయమైపోయి లేదా అది కూల్చబడే లేదా అది నిర్వీర్యమైపోయే నిబంధన. అవునా కదా? అది పాతగిలే నిబంధన. చూడండి, మన జీవితంలో మనం ఎంత శ్రేష్టమైన నిబంధనలో ఉన్నామో ఒకసారి గమనించండి. కాబట్టి పదవచనం చదవండి, తొమ్మిది పదో అధ్యాయం పదవచనం, సారీ తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనం, తొమ్మిది పదిహేను అన్న, నైన్ ఫిఫ్టీన్.
ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధము నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును
విమోచనము కలుగుటకై ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును నిత్యమైన వాగ్దానమును గూర్చి నిత్యమైన వాగ్దానమును పొందు నిమిత్తం స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తం
గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు.
ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. హల్లెలూయా. చెప్పాలి చెప్పాలి. దేని కొరకు? నాతో సింకులో ఉన్నారా? నాతో సింకులో ఉన్నారా? ఇది రాంగ్ వచ్చింది, మెసేజ్ చేయాలిగా. ఆఫ్ చేయి.